Welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి అలాగే కొత్త ఛానల్ని సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సీరియల్లోకి వెళ్తే సిద్ధును నానా మాటలు అంటూ ఉంటుంది తులసి. సిద్ధు మీద నింద వేస్తూనే ఉంటుంది, అపార్థం చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు సిద్ధు నేను కావాలని ఏది చేయలేదండి అంటుండగా, ఇక మీరు తాళి కట్టి నన్ను అవమానించడానికే కదా ఈ ఇంట్లో తీసుకొచ్చి పెట్టారు అని చెప్పేసి తులసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు బసవరాజు వెంటనే కనిష్క వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పేసి ఆలోచిస్తారు. ఆ పదవి కోసం ఎలాగైనా నేను మళ్ళీ పోటీ చేయాలంటే ఆ ఇంటికి వెళ్ళి ఇక నేను అడగ తప్పదని చెప్పేసి వెంటనే కనిష్క వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఈలోపు కనిష్క తల్లిదండ్రులు ఆగు, ఏ ముఖం పెట్టుకొని నా ఇంట్లో అడుగు పెడుతున్నావు అని అంటుండగా, అదేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు, ఛీ ఆపు, నీ కొడుకు చేసిన ఘనకార్యానికి నా పరువు పోయింది. అలా అనకు బావగారు, అది ఎప్పటికీ నా ఇంటి కోడలు కాలేదు, వాడు ఇష్టంగా చేసుకున్నాడని చెప్పేసి వాడు అనుకుంటున్నాడు. కానీ ఎవ్వరం మాత్రం ఎట్టి పరిస్థితిలో వాడు తీసుకొచ్చిందాన్ని మేము మా ఇంటి కోడలుగా ఒప్పుకోవట్లేదు. ఎప్పుడైనా నా ఇంటి కోడలు కావాల్సింది కనిష్క మాత్రమే, కనిష్కకు మాత్రమే ఆ అర్హత ఉంది. ఇక పెళ్ళైన తర్వాత ఇలాంటి భారీ డైలాగులు ఎందుకు కొడుతున్నావు? పదవి కోసమా? ఆల్రెడీ పరువు తీశారు, పదవి ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నావు? పదవి కోసం కాదు బావగారు ఈ మాటలు మాట్లాడేది. ఎప్పటికైనా కనిష్క నా ఇంటి కోడలని నేను ఎప్పుడో ఫిక్స్ అయినా ఇప్పుడు అలా మాట ఎలా మారుస్తాను? అవునా అన్నయ్య గారు, మీరు నిజమే చెప్తున్నారా? కనిష్క నీ ఇంటి కోడలని? అయితే ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి వెంటనే హారతి పట్టుకొని వస్తుంది. హారతి మీద ఒట్టేసి చెప్పండి అన్నయ్య గారు, కనిష్క ఎప్పటికైనా నీ ఇంటి కోడలని చెప్పండి, అప్పుడు నమ్ముతాను అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే బసవరాజు హారతి మీద అలా ఒట్టు వేసి ఎప్పటికైనా నా ఇంటి కోడలు కనిష్కనే అని చెప్పేసి అంటారు. అంతేకాదు చెల్లెమ్మ, ఇక నుంచెలి నా కోడల్ని నా ఇంటికి తీసుకెళ్దామని ఈ ఇంటికి అడగడానికి వచ్చాను. ఏదో పదవి కోసం అడగడానికి కాదు, పదవి అడ్డం పెట్టుకొని నా ఇంటి కోడలు చేసుకునడానికి కాదు. ఎప్పటి నుంచో కనిష్క నా కోడలని నేను ఎప్పుడో ఫిక్స్ అయినాను, అది అడగడానికి ఇక్కడ దాకా వచ్చాను. అప్పుడు వెంటనే డాడ్ చెప్తున్నాడు కదా అంకుల్, అర్థం చేసుకోరా అండి, అంటే ఎప్పటికైనా నా ఇంటి కోడలు కావాలని నేను కూడా ఫిక్స్ అయ్యాను అన్న తర్వాత ఇక లోపలికి కనిష్క తీసుకెళ్తుంది. అమ్మ లగేజ్ సర్దుకో, మనం మన ఇంటికి వెళ్దాం. సరే అంకుల్ అని చెప్పేసి వెంటనే కనిష్క లగేజ్ సర్దుకొని హాల్లోకి వస్తుంది. ఇక నుంచెల్లి మీకు మాటిస్తున్నాను బావగారు, ఎట్టి పరిస్థితిలో ఏం జరిగినా మంచిదే, కనిష్క నా ఇంటి కోడలు, నా ఇంటి కోడల్లాగా చేసుకుంటాను. ఎలాగైనా తులసికి విడాకులు ఇప్పించి ఇంట్లో నుంచి ఎలగొట్టిన తర్వాతనే కనిష్క నా ఇంటి కోడల్ని చేసుకొని నా ఇంటి మహాలక్ష్మి ఎప్పటికీ కనిష్కనే రామ్మ అని చెప్పేసి కనిష్కని తీసుకొని ఇంటికి వస్తారు. ఈలోపు తులసి తన రూమ్లో బాధపడుతూ ఉంటుంది. ఇక కనిష్క అందరు చూసి సంతోషపడుతుండగా సిద్ధు ఆ మాటలు విని, ఏంటి నాన్న మళ్ళీ కనిష్కను ఎందుకు తీసుకొని వస్తున్నావు? ఏంటిరా ఎందుకు తీసుకురావద్దు? ఎప్పటికైనా ఇంటి కోడలు కావాల్సిందే కదా, అది అప్పుడు అనుకున్నది. ఇప్పుడు నాకు తులసితో పెళ్ళైంది, అది నువ్వనుకుంటే సరిపోతుందారా? ఒక్కటి చెప్తున్నా నాన్న, కనిష్క ఈ ఇంటికి రావడం నాకు అస్సలు ఇష్టం లేదు, తనని వెంటనే ఇంట్లో నుంచి పంపించేయి. అవునారా? సరే కనిష్కను పంపుతాను, ఒక్క నిమిషం అని చెప్పేసి ఖుషి పాపను తీసుకొని లాక్కొని వస్తాడు బసవరాజు. అయితే కనిష్కను ఇంట్లో నుంచి పంపిస్తాన్రా, నువ్వు ఈ పిల్లకు నీకు ఏ సంబంధం ఉందని చెప్పేసి ఇంట్లో తీసుకొచ్చి పెట్టినావురా? అందుకనే ఈ పిల్లను ఎప్పుడు నువ్వు పంపిస్తావో అప్పుడే కనిష్కను కూడా బయటికి పంపిస్తాను. అప్పటిదాకా నా ఇంటి కోడలు నేననుకున్న కనిష్క నా ఇంట్లో ఉండే అర్హత రైట్స్ తనకు మాత్రమే ఉన్నాయి. నువ్వు ఎప్పుడైతే కనిష్కను బయటికి పంపించాలని నువ్వనుకుంటే ఈ పిల్లని తీసుకెళ్ళి నీకే సంబంధం లేని బయట వదిలిపెట్టి రారా అని అనేసరికి సిద్ధు సైలెంట్ అయిపోతాడు. ఇప్పుడు మాటలు రావట్లేదా? తడబడుతున్నావా? చెప్పురా, ఈ పిల్లని పంపిస్తావా? అప్పుడు కనిష్కను బయటికి పంపిస్తా అని చెప్పేసి షరతు పెట్టేసరికి సిద్ధు సైలెంట్ అయిపోతాడు. సిద్ధు అక్కడి నుంచి ఖుషి పాపను తీసుకొని లోపలికి వెళ్తాడు. అమ్మ కనిష్క, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయిపోయిరామ్మా, ఎప్పటికైనా ఈ ఇంటి కోడలు నువ్వే అని చెప్పేసి అంటుండగా తులసి బాధతో లోపలికి వెళ్తుంది. ఇప్పుడు మీ కళ్ళ చల్లబడ్డాయండి. ఎందుకండి పెళ్లి కాలేదని అప్పుడు నష్టజాతకురాలని అందరు కలిసి నానా మాటలు అన్నారు. ఈరోజు పెళ్ళై కూడా పెళ్లి కాందాలాగా బాధపడుతున్నాను. అసలు మీకు ఏం పాపం చేశానండి? నా జీవితాన్ని ఇలా సర్వనాశనం చేశారు. మూడు ముళ్ళ బంధంతో నన్ను ఏకంగా ఇక అందరితో నానా మాటలు కాకుండా అవమానించేలా ఆ చావేదో మేము చస్తును కదా, ఇప్పుడు ఏకంగా ఖుషి పాపను బయటికి వెళ్ళగొట్టమని చెప్పేసి ఇక ఎలా మాట్లాడుతున్నా చూస్తున్నారు కదా. తులసి గారు, ప్రతి ఒక్కదానికి మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నానండి. వద్దండి, దయచేసి మీకు దండం పెడతాను, మీరు నాతో మాట్లాడకండి అని చెప్పేసి అక్కడి నుంచి తులసి వెళ్ళిపోతుంది. ఖుషి వెంటనే సిద్ధు దగ్గరకు వచ్చి, ఫ్రెండ్ బాధపడకు, అయినా తులసి అమ్మ ఎప్పటికైనా నిన్ను అర్థం చేసుకుంటుంది, నేను నచ్చ చెప్తాను. లేదు ఖుషి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను, పెళ్లి చేసుకోవడమే కానీ తులసిని అందరితో నానా మాటలు అనిపించేలా చేస్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు కనిష్క ఇంట్లో అడుగు పెట్టగానే ఎలాగైనా తులసిని సిద్ధుకు విడాకులు ఇప్పించి ఆ ఇంటి కోడలు కావాలని చెప్పేసి బసవరాజును కనిష్క మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు ఆ ఇంటి పెద్ద కోడలు ఆ మాటలు వింటుంది. మరి తులసికి చెప్పబోతుందా? అప్కమింగ్లో ఏం జరగబోతుందో మనం తెలుసుకుందాం.